హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి కందిపప్పు టమాటా, పప్పు టమాటా అయితే చేస్తున్నానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుండేది. దీంట్లో ఎప్పుడు అందరూ చేస్తారు కదా అనుకోకండి, ఈ దీంట్లో వచ్చేసి మనం ఇంకో పప్పు కూడా యాడ్ చేస్తున్నాము. అదే పచ్చిశనగపప్పు. పచ్చిశనగపప్పు కందిపప్పు వేసి పప్పు చారు కానీ పప్పు కానీ చేయండి, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుండేది. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కందిపప్పు అయితే ఒక బౌల్ నిండా అయితే తీసుకున్నాను. ఒక కప్పు నిండా తీసుకున్న తర్వాత పచ్చిశనగపప్పు ఒక 2-3 స్పూన్లు అయితే వేసుకోండి. ఇప్పుడు ఇవైతే మంచిగా ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. మనం సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒకసారి ఇలా చేయండి ఫ్రెండ్స్. కందిపప్పు పచ్చిశనగపప్పు వేసి టేస్ట్ మాత్రం బాగోకపోతే అప్పుడు నన్ను అడగండి, అంత బాగుండేది. ఇప్పుడైతే ఈ ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ పోసి నానబెట్టి పక్కకు పెట్టేసుకుందాము. టమాటాలు అయితే ఒక 3 తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు అయితే ఒక 6 తీసుకున్నాను, సగం ఆనియన్స్ అయితే అట్లా తుంచుకొని పెద్ద పెద్ద ముక్కలుగా అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకొని దీంట్లో ఫస్ట్ మనం ఇంగువ అయితే వేసుకోవాలి. ఇంగువ, తెల్లగడ్డ అయితే ఒక 2 పాయలు అయితే వేసుకుంటున్నాను. తెల్లగడ్డ వేసిన తర్వాత ఎండుమిరపకాయ కరివేపాకు అయితే ఒక రమ్మ వేసుకోండి. కరివేపాకు వేసిన తర్వాత ఒక 5-4 ఎండుమిరపకాయలు వేసుకొని పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసిన పచ్చిమిరపకాయలు, ఇందాక కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని టమాటాలు కూడా వన్ బై వన్ అన్నీ వేసేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా కట్ చేసుకున్న టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ వేసిన తర్వాత కాసేపు మూత పెట్టేసి మగ్గనిద్దాం. అట్లా కాసేపు మగ్గిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ నిండా ఉప్పు కూడా వేసేసుకొని కాసేపు టమాటా అనేది మనకి మగ్గాలి, మెత్తగా కొంచెం మగ్గితే సరిపోతాయి. ఇప్పుడు కందిపప్పు చూసారు కదా, మెత్తగా నానిపోయింది. ఇప్పుడైతే కందిపప్పు కూడా వేసేసుకొని కాసేపు ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకుందాం. అట్లా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత కారం అయితే ఒక స్పూన్ అయితే వేసుకుందామండి. ఒక స్పూన్ కారం వేసిన తర్వాత ఇంకాసేపు మగ్గనిద్దాం మనం. పప్పు మగ్గేటప్పుడు చింతపండు అయితే నానబెట్టేసుకుందాం. చూసారు కదా, చింతపండు చాలా అంటే చాలా తక్కువ పట్టిద్ది మనకి. పప్పు టమాటా కదా, టమాటాలు కాస్త పుల్లగానే ఉంటాయి కాబట్టి ఇంత చింతపండు అయితే సరిపోద్ది. వీడియోలో చూపించినంత చింతపండు తీసుకోండి, నానబెట్టేసుకోండి. చింతపండు అనేది చింతపండు నానేటప్పటికి పప్పు చూసారు కదా అట్లా డ్రైగా అయిపోయిందో. ఇప్పుడైతే ఈ పప్పులోకి అయితే వాటర్ అయితే వేసుకుందాము. మనం ఒక బౌల్తో అయితే కొలత పెట్టుకోండి ఫ్రెండ్స్, మీరు గ్లాస్తో అయినా కొలత పెట్టుకోవచ్చు. ఒక గ్లాసు పప్పుకి ఒక 2.5 గ్లాసు వాటర్ అయితే తీసుకుంటున్నాను నేను. 2.5 బౌలు అంటే ఏ కప్పు తీసుకున్నా 2.5 అయితే వాటర్ అయితే వేసుకోవాలి. నేను తీసుకున్న బౌల్తో అయితే 2.5 అయితే వేసుకున్నాను వాటర్. మనము ఇప్పుడైతే కుక్కర్ పెట్టేసుకొని ఒక 5 విజిల్స్ వచ్చిందాక పక్కకు పెట్టేసుకుందాము. 5 విజిల్స్ తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. పప్పు అనేది మనం ఉప్పు కారం ఇవన్నీ వేసాం కాబట్టి చింతపండు వేయలేదు, అస్సలు మ్యాష్ అవ్వదండి. మనం ఉప్పు కానీ వేస్తే పప్పు ఉడకపెట్టేటప్పుడు మెత్తగా అస్సలు అవ్వదు, మనకి పలుకు పలుకుగానే ఉండిద్ది. చూసారు కదా, మనకు కూడా కావాల్సింది ఎట్లాగే ఉంటేనే బాగుండేది. ఇప్పుడైతే చింతపండు గుజ్జు కూడా వేసుకొని మొత్తంగా ఒకసారి ఇట్లా కలిపేసుకోండి. కలిపేసి తిరగమాత అయితే పెట్టుకుందాము. ఇందాక మనం ఆవాలు ఇవేమీ వేయలేదు కదా. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. నేనైతే ఉప్పు మిరపకాయలు అయితే ఈ పప్పులోకి కాంబినేషన్ అనేది అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఉప్పు మిరపకాయలు తీసిన తర్వాత ఆవాలు జీలకర్ర అయితే వేసుకుందాము. జీలకర్ర వేసిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఇంగ ఇందాక వేసాం కదండి, ఇంకా వేయని అవసరం లేదు. ఇప్పుడైతే సగం ఆనియన్స్ కూడా వేసేసుకొని చక్కగా కస్తూరి మేతి అయితే ఒక 2 స్పూన్లు అయితే వేసుకోండి. మనకి మెయిన్ ఈ కస్తూరి మేతి అండి ఈ పప్పులో టేస్ట్ అనేది. చూసారు కదా, తిరగమాత మంచి కలర్ వచ్చిన తర్వాత పప్పులో వేసేసుకొని పప్పు అనేది కొంచెం మనకి ఒక మరుగైతే రావాలి, అంటే ఉడకాలి కొంచెం. అంటే చింతపండు పులుసు వేసాం కదా, పచ్చిదే కాబట్టి ఒక మరుగు వచ్చిందాకా ఉంచాలి. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కాసేపు స్టవ్ మీద పెట్టేసి కొంచెం పప్పు అనేది ఉడుకు అనేది రావాలి. కస్తూరి మేతి అంటే మనకి పప్పులో వేసుకుంటే చాలా బాగుండేది. కస్తూరి మేతి ఏంటంటే మనకి మెంతికూరేనండి. మెంతికూర ఎండపెట్టేసి కస్తూరి మేతి అని చెప్పేసి నేను మార్కెట్లో అయితే తీసుకొచ్చుకున్నాను. చూసారు కదా, మన పప్పు అనేది రెడీ అయిపోయింది.